టెంపుల్ సిటీ తిరుపతిని ప్రభుత్వం ప్రక్షాళన చేసే పనిలో పడింది. కానీ మరోవైపు క్రైమ్ రేటు పెరుగుతోంది. వరుస దాడులు చోటు చేసుకుంటున్నాయి. ఆధ్యాత్మిక నగరానికి మచ్చ తెచ్చే సంఘటనలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. గంజాయి మత్తులో యువత నేరాలకు పాల్పడుతోంది. ఇటీవలే తిరుపతిలోని సుందరయ్య నగర్లో మైనర్ బాలికపై జరిగిన ప్రేమోన్మాద దాడికి గంజాయి మత్తే కారణమన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ టాపిక్కే ఇప్పుడు టెంపుల్ సిటీలో చర్చనీయాంశమైంది. 10వ తరగతి చదువుతున్న బాలికను సుందరయ్య నగర్కే చెందిన బాలు అనే యువకుడు ప్రేమ పేరుతో వేధించాడు. ఆ తర్వాత దాడులకు దిగాడు. దీనిపై బాలిక తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఉపాధి కోసం కువైట్కు వెళ్లిన ఆమె తన మైనర్ కూతురు, కొడుకును సుందరయ్య నగర్లోని తన తల్లి ముత్యాలమ్మ సంరక్షణలో ఉంచి చదివిస్తోంది. గత కొద్ది కాలంగా అదే ప్రాంతానికి చెందిన బాలు అనే యువకుడు ఆ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు. విషయం తెలిసి బాలిక కుటుంబ సభ్యులు వారించే ప్రయత్నం చేశారు. కూతురు ప్రేమ పేరుతో జరుగుతున్న గొడవల విషయం తెలిసి బాలిక తల్లి కువైట్ నుంచి తిరిగి వచ్చి బాలు అనే యువకుణ్ణి నిలదీసింది. ఆమె కొడుకుతో ఈ మధ్యనే బాలు గొడవపడ్డాడు. చివరకు ఈ వ్యవహారం కత్తుల దాడికి దారితీసింది.
ఆ అబ్బాయి ఏం ఫోటోలు తీసుకున్నాడో ఏమి ఇది తీసుకున్నాడో వీడియోలు ఆ అబ్బాయి ట్రాప్ చేసేది మొదలుపెట్టాడు. ఆ అబ్బాయి ఫుల్గా డ్రక్కరు, ఏమే మళ్ళీ వచ్చి drugs వేస్తాడు, గంజాయి తాగుతాడు, అన్నీ అమ్ముతాడు, స్మగ్లింగ్ చేస్తాడు, ప్లస్ వచ్చి మర్డర్లు అవన్నీ కూడా చేస్తాడు. మా పాపను మేము కంట్రోల్లో పెట్టుకున్నాం. ఆ అమ్మాయి బయట రాలేదని చెప్పేసి ఆ అమ్మాయిని మా కొడుకుని కొట్టించడము, మమ్మల్ని కొట్టడము, మా వాళ్ళని కొట్టడము, అందరినీ ఈ మాదిరిగా పొడి చేయడము ఇట్లంతా జరుగుతుంది సార్. ఆ మైనర్ పాపని ఈ మాదిరిగా ఎందుకు హింసిస్తున్నామని మేము అడిగిన దానికి మాకు ఇంత శిక్ష మేము అనుభవిస్తున్నాం సార్.
ఆ బాలు అనే పిల్లగాడు ఎట్టంటే అటు పొడి చేసినాడు సార్. ఈడొక ఏటి ఎప్పుడు ఇదంతా తెలియదంట వాడికి. ఎప్పుడు ఈడు కొట్టినాడు చూడు అట్లే పడిపోయినాడు. అప్పుడు నేను జౌరు వేసుకొని ఆటోలో వచ్చిన. అదంతా కూడా అక్కడ సీసీ కెమెరా ఉంది, దాంట్లో పడి ఉంటుంది.
ఎందుకు కొట్టాలి నీ కొడుకుని? ఎందుకు కత్తితో కొట్టాల్సి వచ్చింది? ఫస్ట్ ఏం జరిగింది అసలు? ప్రేమ వ్యవహారమా?
అదే సార్, ప్రేమ వ్యవహారమే.
ఎవరు ఎవరు ఎవరు
మా ఐషు మా మనవరాలు ఆ అబ్బాయిని బాలు అనే ఆ అబ్బాయిని ఇష్టపడింది అనేసి ఫోటోలంతా తీసి క్రాక్ పెట్టినాడు అబ్బాయి.
మనవరాలుకా?
నువ్వు ఇష్టపడతావా లేదంటే నీ వాళ్ళని కొట్టి చంపేసేదా, నువ్వు ఇష్టపడతావా నీ వాళ్ళని కొట్టి చంపేసేదా, నువ్వు ఇష్టపడకపోయినావు అనుకో నీ వాళ్ళని ఒక్కరిని కూడా ఉన్నీను, చెట్టు కట్టేసి చంపి పారేస్తాను, నీ మామ లేదు, నువ్వు ఎవరు లేదు నీకు అని చెప్పి బెదిరించినాడు ఆ పాపని.
ఇలాంటి సంఘటనలు ఇటీవల తిరుపతిలో ఎక్కువగా జరుగుతున్నాయి. నగరవాసుల్లో భయాందోళనలు కలగజేస్తున్నాయి. ఆధ్యాత్మిక నగరంలో నానాటికి పెరుగుతున్న డ్రగ్ కల్చర్ దీనికి కారణమని మహిళలు ఆరోపిస్తున్నారు. యువత మత్తుకు బానిసవుతోందంటున్నారు. గంజాయిపై ఉక్కుపాదం మోపాలంటున్నారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే మహిళలు ఇల్లు దాటి బయటకొచ్చే అవకాశమే లేదంటున్నారు.
tirupati లాంటి అత్యాధునిక నగరంలో యువత ఎలా చెడిపోయారంటే గంజాయికి, ఈ drugs కి చాలా అడిక్ట్ అయిపోయినారు. ఒక యువతనే కాదు, మహిళలు కూడా ఇందులో, మైనర్ మహిళలు కూడా ఇందులో ప్రలోభపట్టి లాగబడుతున్నారు. మెయిన్గా స్లమ్స్లో చూసినట్టయితే ఎక్కడికక్కడ ఇదే బిజినెస్, ఇదే వాళ్ళకు ఒక ఇన్కమ్ లాగా వెళ్తుంది. యూనివర్సిటీస్ బయట ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంతమందిని కాప్స్ని ఏర్పాటు చేసి ఒక సపరేట్ ప్రత్యేకమైన సెల్ని తీసుకురావాలని చెప్పి.
తిరుపతిలో క్రైమ్ రేట్ చాలా పెరిగింది. ముఖ్యంగా యువత ఈ drugs బానిసలు కావడం వలన వాళ్ళు drugs రాజకీయ లబ్ధి కోసం ఎంకరేజ్ చేసి యువతని బానిసల్ని చేసి వాళ్ళు డబ్బు సంపాదించాలని ప్రయత్నంలో యువత భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. drugs ని అరికట్టడం కోసం ప్రభుత్వం మరియు పోలీసులు తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
తిరుపతిలో చోటు చేసుకుంటున్న దారుణాలకు డ్రగ్సే కారణమని గుర్తించిన పోలీసులు గంజాయి అమ్మకం, వినియోగాన్ని మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. ఇదే విషయంపై జిల్లా ఎస్పీని అడిగితే drugs ను అరికట్టడం ఒక్క పోలీసుల పని మాత్రమే కాదని దీనికి ప్రజల సహకారం కూడా అవసరమని చెప్పారు. drugs పై ఉక్కుపాదం మోపటానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
తిరుపతిలో drugs అంటే ఎస్పెషల్లీ గాంజా, తర్వాత cyber crime, cyber related cases, ఈ ఇష్యూ మీద ఒక ఉమెన్ ఇష్యూస్ మీద ఒక సపరేట్ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎస్ఈబి, లోకల్ పోలీస్తో పాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ కొన్ని ఫామ్ చేసి railway stations, bus stands, all areas, rail వచ్చే ట్రాన్సిట్ వెహికల్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అప్పీల్ చేయడం ఏంటంటే ప్రజలకు కానీ లేదా విద్యా సంస్థలకు కానీ అలాగే మీడియాకి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ డ్రగ్ ఫ్రీ తయారు చేయాలంటే ఒక పోలీస్ వాళ్ళే కాదు, తల్లిదండ్రులు సహకరించాలి. స్కూల్ యాజమాన్యం ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలి. మా స్కూల్లో ఎటువంటి drugs ఉన్నా అనఫిషియల్గా పోలీస్ తెలియజేయాలి. మీకు అందరూ ప్రతి ప్రాంతంలో కూడా మీకు అవగాహన ఉంటుంది ఏం జరుగుతుంది కాబట్టి మీడియా కూడా బాధ్యతగా వహించి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే tirupati పోలీస్ ఎల్లప్పుడూ వాటిని కంట్రోల్ చేయడానికి ముందుంటుంది.
తులసివనం లాంటి tirupati సిటీలో గంజాయి తదితర మత్తు పదార్థాల కలుపు మొక్కలను మొగ్గలోనే తుంచేయాలి. ఇందుకు ఏ ఒత్తిడి వచ్చినా లెక్క చేయవద్దని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.